హలో అండి, welcome back to Jayashree ruchulu. మీలో ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ తప్పకుండా ఒక చిన్న లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ ఏంటి అంటే చల్లచారు అనమాట. సింపుల్గా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా పెరుగు అయితే తీసుకోవాలి. పెరుగు తీసుకొని కొంచెం ఉప్పు, కొన్ని నీళ్ళు పోసుకొని ఇలా మంచిగా మజ్జిగలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. అంతే. ఈ తాలింపు మొత్తం మన కలిపి పెట్టుకున్న మజ్జిగ ఉంది కదా, అందులో వేసుకోవడమే. అంతే, మన మజ్జిగ చారు రెడీ అయిపోయినట్టే. నచ్చిందా? నచ్చితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? నా ఛానల్ని ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టెన్ కేకి దగ్గరలో ఉన్నాం కదా, సో ప్లీజ్ తప్పకుండా అందరూ సపోర్ట్ చేయండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Keep supporting Jayashree Ruchulu. Bye friends.